TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు మనం చెప్పుకుందాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి మనకి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది. మరి పికప్ అనేటటువంటిది ఈ వారం అంతా కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది. మరి సప్తమంలో ఉన్నటువంటి రాహు మీకు శుభ ఫలితాల్ని, సప్తమంలో ఉన్నటువంటి గురుడు శుభ ఫలితాల్ని ఇవ్వడం జరుగుతుంది. ఆరవ ఇంట ఉన్నటువంటి రాహు మీకు శత్రువులపై మీకు ఆధిపత్యాన్ని కలగజేస్తాడు. పంచమంలో ఉన్నటువంటి శని మీ కుటుంబంలో జరుగుతున్నటువంటి మొండితనము, మొండి డిస్కషన్స్ అన్నీ కూడా ఒక దారికి రావడం జరుగుతుంది. అలాగే అర్ధాష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు కానీ, కుజుడు కానీ, బుధుడు కానీ మీకు శుభ ఫలితాలను ఇస్తాడు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడం జరుగుతుంది. అద్దెకున్నటువంటి వాళ్ళు పెద్దిళ్లలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక 12వ ఇంట ఉన్నటువంటి ఈ యొక్క కేతు మీకు విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు చక్కటి ప్రగతిని చూపిస్తుంది. విదేశాలకు వెళ్ళి మీరు ఉద్యోగాలు అనేటటువంటివి చేయడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎంతో కాలంగా స్వప్నాలుగా ఉన్నటువంటి వాళ్ళు తమ కోరికల్ని ఫారిన్ వెళ్ళి తీర్చుకోగలుగుతారు. మరి అదేవిధంగా Tula Rashi వారికి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలన్నీ కూడా మనకి ఉపశమింపజేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎంతసేపు కూడా ఈ Tula Rashi వారు ధాన్యం బిజినెస్, ఆ తర్వాత నీళ్లు, ద్రవ్యాలు, ఫ్లూయిడ్స్ బిజినెస్లు చేయడం ద్వారా మంచి లాభాన్ని వస్తుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో ఈ యొక్క Tula Rashi వారు కార్లు ఇవన్నీ కూడా వెహికల్స్ సొంతంగా నడుపుకునేటటువంటి ఓనర్స్, కారు ఓనర్లు వీళ్ళు మంచి ఆదాయాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఐరన్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో మరి వెల్డింగు, మెషినరీ లాంటి చిన్న దగ్గర నుంచి పెద్దగా స్టీల్ ఫ్యాక్టరీస్ వరకు కూడా వీళ్ళు యావరేజ్గా నడవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క Tula Rashi వారికి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు ఒక దారికి రావడము, అలాగే ఒకే ఊర్లో ఉన్నప్పటికీ కూడా వేరే వేరే ఇళ్లలో ఉండడము, అలాగే చక్కగా ఈ యొక్క వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మరి కొంతకాలం అలా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా భార్యాభర్తలు ఇద్దరు కూడా కలవడానికే కొంచెం సమయం పడుతుంది. అలాగే ఈ వారంలో మీకు నూతన వ్యక్తులు మీకు తారసపడడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాల వల్ల మీరు లబ్ధి పొందడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే అంత మేరకు మీకు అవి మేలు చేస్తే వాళ్ళ సలహాలు అనేటటువంటిది మీరు పరిశీలన చేసుకోవాలి. ఈ యొక్క రెమెడీస్ వచ్చేసరికి మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం ఉదయం 8 గంటలకి మీకు శుభమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా శనివారం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడికి అభిషేకం చేయండి నువ్వుల నూనెతో. అలాగే చక్కగా ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని మరి శనివారం నాడు చక్కగా మీరు పూజ చేసుకోవడం ద్వారా ఇంట్లో మీకు శుభ ఫలితాలు కనబడతాయి.